ఇంతకు ముందు ఇంటర్ప్టేచర్ కరెక్ట్గా లేదు బ్రో. ఇంతకు ముందు ఇంటర్ప్టేచర్ అనేది కరెక్ట్గా లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు డబ్బు కోసం వచ్చేవాళ్ళు, బిజినెస్ చేద్దామని వచ్చేవాళ్ళు, రాజకీయాన్ని ఒక బిజినెస్ లాగా వాడారు. రాజకీయాన్ని ఎలాగంటే ఈ రోజు నేను మాట్లాడితే రేపు సాయంత్రం లోపల చంపేయాల అన్నట్టుగా అయిపోయింది. కానీ ఇప్పుడు అలా కాదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆ రాజకీయానికి కూడా ఒక పేరు వచ్చింది. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత నరేంద్ర మోదీ గారు ఎలాగైతే బీజేపీ జెండా ఎగరవేసి ఆయన దేశం కోసం ఒక గొప్ప నాయకుడిలా ఉన్నాడో, అలాగే జనసేన పార్టీ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి నేను ఒక గొప్ప నాయకుడిగా ఉంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు. నా రాష్ట్ర ప్రజలు నన్ను నమ్మిన నా జనము, నన్ను నమ్మి ఓటు వేసిన ప్రతి ఒక్కరు బాగుండాలి. నాకు ఓటు వేసినా వేయకపోయినా ఎవరి సమస్య అయినా నాది, నా దాకా నా కంట్లో పడితే నా దాకా వస్తే మాత్రం నేను సాయం చేయగలనా లేదా, నా దాకా వస్తే నేను చెయ్యలేకపోతే వెనక్కి వెళ్ళిపోతా, నేను చేయగలిగితే నేను సాయం చేయగలుగుతా అనే ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అంటే నేను ఎందుకు ఇలా పొగుడుతున్నానంటే గొప్ప ఆయన గురించి ఏదో నా హీరో అని కాదు, ఆయన పేదవాళ్ళ కోసం పనిచేస్తున్నాడు కాబట్టి. ఈ రోజు మీరు ఆంధ్రాలో ఎక్కడికి వెళ్ళినా రోడ్లు బాగున్నాయా, ఇది ఎవరి వల్ల పడింది, అమ్మా నీ సమస్య తీరిందా అంటే ఎవరి వల్ల తీరిందంటే పవన్ కళ్యాణ్ అన్న. నీ సమస్య ఎవరి వల్ల పోతుందంటే అన్నా మా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే తీరిపోతుంది. డిప్యూటీ సీఎం గారు మా కోరిక తీర్చాలి అని ఎందుకు అంటున్నారు అంటే ఆయన చేయగలడు కాబట్టి. మరి ఎందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తట్లేరు? ఎందుకు మరి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి నేనేమి వ్యతిరేకం కాదు, ఎందుకంటే ఆయన మీద నాకేం కోపం అంటే తిరుపతి లడ్డు విహారంలో కల్తీ జరిగింది, ఆయన ఈ రోజుకి కూడా ఏం స్పందన ఇవ్వలేదు.
తర్వాత వచ్చి ఇప్పుడు
ఆ టైంలో పార్టీ పెట్టారు, ఎవరు పార్టీ పెట్టించారో కూడా చెప్పాల్సిన అవసరం లేదు, అది తెలిసిందే. ఇంకా నేను చెప్తే అది వేరేగా ఉంటుంది, వద్దులే. కానీ ఇంకా ఆ నాయకుడు నామరూపాలు లేకుండా పోయాడు కాబట్టి మనకు అవసరం లేదు. కానీ ఒకటే చెప్తున్నాను, చిరంజీవి గారి మనస్తత్వం వేరు, పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం వేరు. చిరంజీవి గారిని మాటలతో ఎలాగైతే మానసిక శోభ పెట్టి ఆయన్ని పార్టీలో లేకుండా చేసిన పార్టీ కూడా ఇదే, నాకు తెలుసు. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా అలాగే సత్యం మానసిక శోభతోటి చేద్దాం అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ అలాగా మీ మాటలకు లొంగేవాడు కాదు, మీ మాటలు పడేవాడు కాదు. మీరు ఒక మాట అంటే తిరిగి ఇంకొక మాటతో సమాధానం చెప్పేవాడు. ఇప్పుడు నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు లొంగుతావు? నీ సేమ్ సిచ్యువేషన్ చిరంజీవిని ఎలాగైతే మానసిక శోభ పెట్టి ఫ్యామిలీని తిట్టారో, ఆయన్ని ఎలాగైతే తిట్టారో, ఈయన్ని కూడా అలాగే మూకముడి దాడి చేశారు వీళ్ళు. వీళ్ళు దాడి చేసి తిట్టారు. అయినా సరే మీరు ఎంతవరకు తిడతారో తిట్టండి, మీరు ఎంత తిడితే నేను అంత పొడిచే పొద్దునే లేస్తా అని చెప్పేసి అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన నిలబడ్డాడు, సమాజం కోసం నిలబడ్డాడు. మా యువతకి మేము ఇప్పుడు ఉన్నాము అంటే మా యువతకి ఆయన ఇన్స్పిరేషన్ హీరో. ఈ రోజు మొన్నటిదాకా ఒకడు అన్నాడు మా జగనన్న గొప్ప, మా జగనన్న తోపు అది ఇది అన్నాడు. వాడు పవన్ కళ్యాణ్ స్టేటస్ పెట్టుకునేటట్టు అయ్యాడు అంటే తెలంగాణలో మొన్న జరిగిన కొండగట్టు అంజన స్వామి గుడికి ఇచ్చినందుకు మరి ఎందుకురా మళ్ళీ పవన్ కళ్యాణ్ స్టేటస్ పెట్టుకున్నావని నేను తెలంగాణలో ఉన్నా అని అడిగితే ఏమన్నాడు తెలుసా? అన్నా దేవుడి కోసం సాయం చేశాడన్నా, మరి ఇంత గొప్ప విషయం ఎక్కడ ఆంధ్రాలో ఉన్నాడు మనకి ఎవడన్నా సాయం చేసేది అని చెప్పేసి అన్నారు. అది మంచితనం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ గా బిజీగా ఉన్నారు. సో ఈ టైంలో మళ్ళీ షూటింగ్ అని వెళ్తున్నారు. సో రెండింటిని మేనేజ్ చేయగలరా లేకపోతే ఏంటి?
తప్పేముందండి, తప్పేముంది?
ఇప్పుడు ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి కదా.
ఇప్పుడు ప్రజా సమస్యలు ఉన్నాయి.
సో మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళాలి.
ఇప్పుడు ఎక్కడ ప్రజా సమస్యలు ఆగిపోయింది ఆయన వల్ల? ప్రజా సమస్యలు ఏమన్నా ఆగిపోయిందా?
ఆయన వల్ల
రోడ్లు ఏమన్నా ఆగిపోయిందా? అమరావతి డెవలప్ అవటం ఆగిపోయిందా? లేకపోతే ఏదన్నా ఆగిపోయిందా? ఆయన సినిమా చేస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి? ఇప్పుడు వృత్తి ధర్మం చేయకూడదా?
అంటే మేనేజ్ చేయగలరా అంటే అట్లా కాదు. ఇప్పుడు సపోజ్ ఎవరైనా హెవీ స్ట్రెస్ అయితే హెల్త్ పరంగా కానీ
ఇప్పుడు ఒక మాట వినండి, ఇప్పుడు మీరు వారంలో ఒకసారి మీరు బాగా రిలీఫ్ అయిపోయి పార్క్ వస్తారు. మీరు పార్క్ ఎందుకు వస్తారు?
రిలీఫ్ కోసం, ఎంజాయ్మెంట్ ఇంకొకటి మెంటల్
రిలీఫ్ కోసం వస్తారు. ఇప్పుడు మీ వృత్తి ధర్మం అయితే కాదుగా, మీ వృత్తి ధర్మంగా మీ చేసుకునే పని మీరు చేసుకునే ఖాళీగా ఉన్నప్పుడు పార్క్ వస్తారు. అలాగే ఆయన వృత్తి ధర్మంగా ఆయన సినిమా నుంచి వెళ్ళాడు, ఆయన సినిమా చేసుకుంటాడు. ఆయన సినిమా చేసుకున్న డబ్బు పేద ప్రజలకు పంచుతున్నాడు. ఆయన తినటానికి వాళ్ళ పిల్లల కోసం దాచుకోలేదు. మీరు ఆ మాటకు వస్తే పవన్ కళ్యాణ్ కోసం మీరు అంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటే మీలాగా వేల కోట్లు లక్షల కోట్లు సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకుని మా వాడేం సంపాదించుకోవాలా, ఎంత వెనకేం దాచుకోవాలా? ఏది రుబాబుగా టీవీ ముందు పెట్టాడు మొత్తం. నా ఆస్తి ఇంత, నేను 1994లోనే నేను బైక్ కొన్నాను 30 లక్షలు పెట్టి అని చెప్పి మొత్తం పెట్టాడు. మా నాయకుడు ఆస్తి ఇంత అని చెప్పేసి నామినేట్ చేయమని చెప్పండి న్యూస్ ముందు. ఎక్కడి నుంచి వచ్చిందో కూడా పెట్టమని చెప్పండి. మా ఓడు ఆఖరికి వాళ్ళ వదినతో తీసుకున్న 2 కోట్ల రూపాయలతో సహా పెట్టాడు. మరి ఎందుకు చెప్పండి? ఆఖరికి సునీల్ దగ్గర కూడా 60 లక్షలు అప్పు చేశాడంట. ప్రజల్లో ఉన్న నమ్మకం సార్.
నమ్మకం ఓకే, మిగతా నాయకులు ఎందుకు అంటే వాళ్ళకు చీమ కుట్టినట్టు కూడా ఉండదా?
అది ఇప్పుడు వాళ్ళు, అది వాళ్ళ మనోగతి. ఇప్పుడు ఏంటండి వాళ్ళ విషయం అది. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ మాకు పవన్ అన్నే సాయం చేయగలడన్న గొప్ప గుణం ఉన్న వ్యక్తి. అందుకే జనాలు మేము వాళ్ళు అనుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ స్టేజ్ లో ఉన్నారు అంటే అది జనాల నమ్మకం. జనాలకి ఆన్సర్ చెప్పాలి. ఎందుకంటే నమ్మి ఓట్లు వేసిన జనాల నమ్మకాన్ని కాపాడుకునేవాడు నాయకుడు.
సో తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇట్లా ప్రతి ఒక్కరి సమస్య తీర్చుకుంటూ వెళ్తే రేపు సీఎం అయినా ఆశ్చర్యపోయే అవసరం లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అప్లికేషన్ ఏమైనా పెట్టారు
లేదు లేదు లేదు, ఇదిగోండి వాళ్ళు ఇప్పుడు బాగున్నారు. మీరేమి మీడియా రిపోర్ట్లో కూడా ఏమి ఇబ్బంది ఏం పెట్టకండి. వాళ్ళు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు కలిసి పని చేయటం మాకు కావాలి. ఒక పెద్ద దిక్కుగా చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన పనిచేస్తున్నాడు, రాజధాని కోసం కష్టపడుతున్నారు, ఓకే. ఈయన రోడ్లు చూసుకుంటున్నాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నారు, ఓకే, అయిపోయింది. మాకేం వివాదాలు లేదు. మాకు టీడీపీకి జనసేనకి ఏం గొడవలు లేవు.
ఫ్యూచర్, ఇన్ ఫ్యూచర్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా ఏ పార్టీతో పొత్తు పెట్టింది లేదు. సో ఈసారి
ఎప్పుడో జరగబోయే ఫ్యూచర్ కోసం ఇప్పుడు మనం ఆలోచించి మనం మైండ్ బుర్రలు పాడు చేసుకోవద్దు. ఎప్పటిదాకా వాళ్ళు సంతోషంగా కలిసి నవ్వుకుంటూ నా ఫ్యామిలీ నీ ఫ్యామిలీ అనుకుంటున్నారో అప్పటిదాకా మేము కలిసే ఉంటాం.
అది చాలా మంది
అదే చెప్తున్నాను కదా, మీ అందరికీ ఆ టీడీపీ ఫ్యాన్స్ కైనా జనసేన వాళ్ళకైనా అందరికీ నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ ఎప్పటిదాకా వాళ్ళు కలిసి ఉన్నారో, వాళ్ళు ఎప్పటిదాకా రాష్ట్రం కోసం కలిసి ఉంటారో, ఎప్పటిదాకా వాళ్ళు ఏం పని చేయాలనుకున్నారో అందరూ సపోర్ట్ చేయండి. ఎప్పుడైతే వాళ్ళు మాకు పార్టీ ఓకే మేము విడిపోతున్నామని చెప్పి అన్నప్పుడు మాత్రమే మీరు దాని గురించి మాట్లాడండి. అప్పటిదాకా ఎవరు దాని గురించి మాట్లాడద్దు. ఎవరు మాట్లాడినా తిరగతిప్పించి దాడి చేయండి, తిరగతిప్పించి మాట్లాడండి. మా వాడు ఇది, మా వాళ్ళు ఇది. ఇప్పుడు చంద్రబాబు గురించి మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినా ఒప్పుకోకండి.
మా కోసం పనిచేస్తున్నారు, మీరెవరు అడగటానికి అని చెప్పి అనండి. మన వాళ్ళు చేసిన పనులు రుజువు ఉంది, వాళ్ళు చెప్పేదానికి ఏం సాక్ష్యాలు లేవు. అందుకోసం ప్రతి ఒక్క జనసేన అభిమాని అయినా లేకపోతే టీడీపీ అభిమానికైనా నేను చెప్పేది ఒకటే, మనం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి. మనం ఎప్పుడు మన రాష్ట్రం కోసం కష్టపడి మన రాష్ట్రాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఇంకొకడు వస్తే మనకు చేస్తాడా లేదా గ్యారంటీ లేదు. ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు కదా, అలాగే మన రాష్ట్రం కోసం కష్టపడే ఇద్దరు నాయకులు గొప్ప వాళ్ళు మనకు ఉండేటప్పుడు మనం తీర్చిదిద్దుకోవటం మన బాధ్యత.
తర్వాత
ఇప్పుడే కాదు, ఇంకో 15 ఏళ్ళు కాదు, ఇంకో 20 ఏళ్ళు అయినా వాళ్ళు ఉన్నంత వరకు, వాళ్ళు ఎప్పటిదాకా ఉంటారో అప్పటి వరకు వాళ్ళే ఉండాలి. టీడీపీ జనసేన అలియన్స్ ఉంటుంది, బీజేపీ కూడా కమాండ్ గానే ఉంటుంది. మేము ఎప్పుడు మాలో ఎప్పుడు మాకు మనస్పార్థాలు రాదు, మేము ఎప్పుడు మనస్పార్థాలు వాళ్ళ మీద ఉండదు, అవసరం లేదు. జనసేన మున్సిపాలిటీ 3 సీట్లు గెలవటం తొలి పునాదిగా అనుకుంటున్నా. ఎంత పెద్ద తుఫాన్ అయినా, ఎంత పెద్ద వర్షపు చినుకైనా
అంటే ఎక్కడా కానీ వాళ్ళు ప్రమోషన్ కానీ లేదంటే వేరే విధంగా ఏం చేయలేదు అని అన్నారు. టాక్ ఉంది, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు.
ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు నమ్మకం మీద వచ్చారు బ్రో, ఒక నమ్మకం మీద వచ్చారు. పేదవాళ్ళ కోసం కష్టపడటానికి వచ్చాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కు మనం ఎప్పుడైనా సరే అండగా ఉండాలి. అందుకోసం పేద ప్రజలు అనే వాళ్ళు వాళ్ళకి ఏమనిపించిందో ఈ పార్టీని గెలిపించాలని చెప్పేసి తెలంగాణ వాళ్ళు ఓట్లేశారు. హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను. శుభం నెట్వర్క్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే తప్పనిసరి ఎవరి ఒక పర్సన్ లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. శుభం నెట్వర్క్.